మేడ్చల్ కొండలకోయ C M R engineering కళాశాలలో దారుణం. విద్యార్థినుల హాస్టల్ వాష్రూమ్లలో ఫోన్ ద్వారా వీడియో రికార్డింగ్లు. దాదాపు మూడు వందల ప్రైవేట్ వీడియోలు ఉన్నట్లు సమాచారం. మూడు నెలలుగా వీడియో రికార్డింగ్ జరుగుతున్నప్పటికీ దానిని బయటకు రాకుండా గోప్యంగా ఉంచిన యాజమాన్యం. విద్యార్థినులు ప్రశ్నిస్తే ఆ వీడియోలు బయట పెడతామని విద్యార్థినుల భయభ్రాంతులకు గురిచేస్తున్న యాజమాన్యం. ఇప్పటికే అనేక మంది విద్యార్థినులు ఆత్మహత్యలు చేసుకుంటున్న కనీసం విచారణ జరగలేదు. విద్యార్థినులను బ్లాక్మెయిల్ చేస్తున్న సీఎంఆర్ కళాశాలని సీజ్ చేయాలని, విద్యార్థులను రక్షించాలని విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తున్న స్టూడెంట్స్.
CMR technical campus లో అమ్మాయిల వాష్రూమ్స్ లో వీడియోలు మూడు వందల పైగా వీడియోలు తీసినటువంటి మల్లారెడ్డిలో సీఎంఆర్ లో ఉన్నటువంటి మేనేజ్మెంట్, అదేవిధంగా పనిచేస్తున్న కార్యకర్తలను, పనిచేస్తున్నటువంటి ఎవరైతే పని వాళ్ళు ఉన్నారో వాళ్ళని వీడియోలు బహిరంగ తీసిన వాళ్ళు వెంటనే శిక్షించాలి. సీఎంఆర్ గోపాల్ రెడ్డి గుర్తుపెట్టుకో, వాళ్ళకి న్యాయం జరగకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిన్ను వెనుకడికి పోయేదు, నిన్ను వదలదని చెప్పిస్తావా?
ప్రీతిని అదుపులో తీసుకున్నప్పుడు బయటకు ఎలా వచ్చింది? ఆ? అర్ధరా ఆ, అర్ధరా అర్ధరాత్రి నువ్వు తీసుకెళ్ళావు కదా అన్న, అర్ధరాత్రి తీసుకెళ్ళావు కదా
మీరు ఎందుకు ఆన్సర్ చేయడం లేదండి? స్టూడెంట్స్ స్టూడెంట్స్ కి మీరు ఎందుకు ఆన్సర్ చేయడం లేదు?
ఆన్సర్ చేస్తున్నా కదా మేడం.
మీరు కార్యకర్తలు బయటకు రావట్లేదని స్టూడెంట్స్ చెప్తున్నారు.
మీరు ఆన్సర్ ఏంటిది?
బయట వాళ్ళ సిస్టర్ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ లోపల వదలలేదు, డ్రాప్ చేసేయమని చెప్తే ఆ హ్యూమానిటేరియన్ గ్రౌండ్ తీసుకుని పోయి డ్రాప్ నుంచి వెనకాల గేట్ నుంచి తీసుకెళ్ళిన వెహికల్ ఇక్కడ ఉంటాయి కదా సార్ మరి.
ఏ టైంలో నేను వస్తుందా?
ఇప్పుడు ప్రజెంట్ ప్రీతి రెడ్డి
ఎఫ్ఆర్ఐ కస్టడీలో తీసుకున్న తర్వాత మీరు ఎందుకు డ్రాప్ చేయాల్సి వచ్చింది?
కాదు కాదు.
ప్రీతి రెడ్డి మీ దగ్గరనే ఉందని చెప్పి స్టూడెంట్స్
ఓకే
సార్. అంటే ఇంత ఇంత పెద్ద గొడవ జరుగుతున్నా గానీ మీకు ఈ కాలేజ్ ఈ ఇష్యూ తెలియదు మీకు.
చెప్తున్నారు.
ఎఫ్ఐఆర్ అరెస్ట్ ఇవన్నీ తెలియదు సార్. ఎంక్వైరీ జరుగుతుంది అంతే. Protest and enquiry is going on, that's what. అంటే
అదే సార్ కరెక్ట్. ఇప్పుడు అర్ధరాత్రి టైంలో ఎందుకు తీసుకెళ్లారు మీరు?
సరే, ఇప్పుడు ఎక్కడుంది ప్రీతి రెడ్డి? ఎక్కడుందని చెప్తున్నారు? ఎక్కడుందని?
ప్రీతి రెడ్డి మీ దగ్గరనే ఉందని స్టూడెంట్స్ అంటున్నారండి.
మీరే కదా డ్రాప్ చేసింది నైట్.
గేట్ దగ్గర డ్రాప్ చేసాం సార్.
ఓకే, ఇప్పుడు మీరు ఫ్రంట్ గేట్ నుండి
సెక్యూరిటీ
హలో బ్రదర్, మీరు ప్రీతికి ఏమవుతారు?
అక్కడ నుండి కాకుండా బ్యాక్ గేట్ కి తీసుకెళ్లారు.
ఏం కాదు సార్,
అది కాదు, క్లారిటీ చెప్పండి, మీరు ఏమవుతారు?
సార్ మీ మీ కాలేజీలో ఎవరైనా ప్రెజర్ చేశారా
ప్రీతి రెడ్డి ఎక్కడుందండి? మీరే తీసుకెళ్లినారు, మీ దగ్గరనే ప్రీతి రెడ్డి ఉందని చెప్పి స్టూడెంట్స్ అంటున్నారు.
నా దగ్గర లేదు మేడం.
మీరే తీసుకెళ్లారంట ప్రీతి రెడ్డిని.
నైట్ ఇక్కడే ఉన్నా కదా మేడం, మొత్తం నైట్ ఇక్కడే నేను.
మీరు ఎందుకు డ్రాప్ చేశారు ప్రీతి రెడ్డిని?
మీరు మీరు ఇక్కడ ఏం చేస్తారు?
సార్ మీరు నిజం చెప్పాలి, కొంతమంది అమ్మాయిల జీవితాలు ఉన్నాయి లోపల.
I'm also same, నాకు కూడా పాప ఉంది.
నాకు అందరు ఉన్నారు.
కాదు మరి ఎందుకు దింపారు మీరు?
నేను ఓన్లీ ఇంటికి పోతారంటే సార్ సార్ ఇంటికి ప్రొటెక్ట్ చేశాను కాదు, వాళ్ళు ఓన్లీ నేను యాజ్ యునైటెడ్ గ్రౌండ్ వాళ్ళు మెయిన్ గేట్ వరకు డ్రాప్ చేశాను.
మీరు ప్రొటెక్ట్ చేశారు కదా ఆమెని. తీసుకోండి సార్, ఇతని ఫోన్ కూడా సీజ్ చేయండి సార్, తీసుకోండి.
ఆ, తీసుకున్నాను.